నమస్తే friends, welcome to Sufi astrology basic to advance predictive course. ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్తో దశల గురించి మీ ముందుకు వచ్చాను. జ్యోతిష్ శాస్త్రం పాటి జ్యోతిష్యం నేర్చుకునేవారు, జ్యోతిష్యం చెప్పేవారు, జ్యోతిష్యం బోధించే గురువులు అందరూ వాడుతున్నటువంటి దశ యూనివర్సల్ దశ, వింశోత్తరి దశ. ప్రతి ఒక్కరు, అది ఏ సిస్టమ్ అయినా కావచ్చు, almost ninety nine point nine percent Vimshottari దశనే వాడుతున్నారు. ఓకే, గుడ్. దాన్ని యూనివర్సల్ దశ కూడా అంటాం. అయితే దానితో పాటు కొన్ని స్పెషల్ కండిషన్లో కొన్ని స్పెషల్ దశలు వాడడం మనకు చాలా మంచిది. దీన్ని క్రాస్ చెకింగ్ అంటాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మేజర్ ఆపరేషన్ జరగాలనుకోండి, ఒక స్పెషలిస్ట్ క్వాలిఫైడ్ డాక్టరు ఒక మేజర్ ఆపరేషన్ చేయాలనుకున్నప్పుడు సేమ్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి మరి ఒక డాక్టర్ సలహా కూడా తీసుకుంటాడు అనమాట. అంటే సెకండ్ ఒపీనియన్ తీసుకున్నట్టు, తప్పేమి లేదు. పెద్ద పెద్ద మేజర్ ఆపరేషన్ జరిగేటప్పుడు తన ఓన్ డిసిషన్ తీసుకోకుండా సేమ్ క్వాలిఫైడ్ ఉండి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు మరో ఒక డాక్టర్ని మనం మరొక డాక్టర్ చేత సెకండ్ ఒపీనియన్ తీసుకుంటాడు. అంటే తనకు తెలియదని కాదు, బట్ సెకండ్ ఒపీనియన్ దాన్ని క్రాస్ చెకింగ్ అంటాం. సో కాబట్టి మనం జాతచక్ర ప్రకారం ఒక వ్యక్తి ఒక ఈవెంట్ అడిగినప్పుడు మనం వింశతి దశనే తీసుకుంటున్నాం ఆల్మోస్ట్ అందరూ. అయితే ఒకసారి ఈ వింశతి దశ ప్రకారం రావాల్సిన రిజల్ట్ రాకుండా దాని విరుద్ధంగా రిజల్ట్ వస్తుంటాయి. సో ఇలా విరుద్ధంగా రిజల్ట్ రా రాకూడదు అన్నప్పుడు మనం సెకండ్ ఒపీనియన్గా ఎక్స్ట్రా దశలు కూడా నేర్చుకుంటాం మంచిది. అంటే ఒక సపోజ్ ఒక వ్యక్తి మ్యారేజ్ కోసం వచ్చాడు, అతని పలానా దశ పలానా భుక్తి నడుస్తుంది మ్యారేజ్ అని చెప్పేస్తాం. మరి కన్ఫర్మేషన్ కోసం, రీకన్ఫర్మేషన్ కోసం మనం ఇంకో దశ తీసుకుని చూస్తే మనకు కన్ఫర్మ్ అవుతుంది అనమాట. అంటే వింశతి దశ కూడా ఎస్ అని చెప్పి మనం ఎక్స్ట్రా వేరే దశ తీసుకున్నప్పుడు అది కూడా సేమ్ రిజల్ట్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనం గన్ షాట్గా ఏమైనా జరుగుతుందో మనం చెప్పచ్చు అనమాట. సో కాబట్టి మీకు డౌట్ రావచ్చు, అంత అవసరం లేదు కదండి, బాగానే రిజల్ట్ వస్తున్నాయి కదా, వేరే వేరే దశలు అవసరం మనకి ఏం పడింది అన్నప్పుడు, మరి వేరే దశలు అవసరం లేనప్పుడు పరాశర మహర్షి దాదాపుగా ముప్పై ప్లస్ దశలు చెప్పాడు అనమాట ఆయన. మరి ఆయన ఎందుకు చెప్పినట్టు ఏదో సంథింగ్ is there, అవునా కదా? మరి అన్ని దశలు ఏ సాఫ్ట్వేర్ చెప్తాయంటే మనకు ఎలాగో జగన్నాథ హోర సాఫ్ట్వేర్ ఉంది కూడా, దాంట్లో దాదాపు అన్ని దశలు మనకు కనపస్తాయి అన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జగన్నాథ హోర సాఫ్ట్వేర్ ఓపెన్ చేస్తే ఇక్కడ దశ Dasas అంటే ఆల్మోస్ట్ అన్ని సాఫ్ట్వేర్లు ఇస్తున్నాడు. దీంట్లో బాగా ఎక్కువ సాఫ్ట్ ఎక్కువ దశలు ఇచ్చాడు అనమాట. ఇక్కడ ఇక్కడ చూడండి, రైట్ క్లిక్ చేస్తే ఇక్కడ ఇక్కడ చూడండి ఎన్ని ఇచ్చాడు. వింశోత్తరి దశ, అష్టోత్తరి దశ, కాలచక్ర దశ, యోగిని దశ, ద్విసప్త సమదశ, సత్యమాంస సమదశ, ద్వాదశోత్తరి దశ, చతురేశి దశ, శతాధిక దశ, ఇట్లా పంచోత్తరి దశ, షష్ఠీయాంశ, ఇట్లా దశలన్నీ ఇచ్చాడు అనమాట. ఈ నక్షత్ర బేసుల మీద కొన్ని స్పెషల్ కండిషన్స్, ఆ స్పెషల్ కండిషన్లో కూడా మళ్ళీ ఇక్కడ కొన్ని దశలు అండి. మూల దశ, నైసర్గిక దశ, తారదశ, కాలదశ, చక్రదశ, ఇలా చాలా దశలు ఉన్నాయి. అంటే దాదాపు ముప్పై ప్లస్ దశలు మనకు పరాశరుడు ఇచ్చాడనమాట. కొన్ని రాశి దశలు కూడా ఉన్నాయి ముప్పై పైనే. ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, మరి ముప్పై దశలు నేర్చుకుంటే మనం తక్కువ వస్తాం కదా, కన్ఫ్యూజన్ అయితే గజిబిజి అవుతాం కదా, అన్నీ నేర్చుకోవాలని అంటే అన్నీ నేర్చుకోవాలి అవసరం లేదు. మనకి ఎలాగో వింశ దశ ఉంది, సూపర్. దానితో ఎనీ టూ ఒక రెండు మూడు దశలు నేర్చుకుంటే, అంటే ప్రొఫెషనల్ ఆస్ట్రాలజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ వింశతి దశతో పాటు ఇంకా రెండు మూడు ఎక్స్ట్రా దశలు నేర్చుకుంటే మాకు ప్రిడిక్షన్ ఇచ్చేటప్పుడు మన కన్ మనకు ధైర్యంగా ఉంటుంది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ త్రిభాగ్య దశ ఉంది. త్రిభాగ్య దశ ఇప్పుడు సభ వ్యక్తి జాబ్ వస్తుందా లేదా అని వచ్చాడు, వింశ దశ పక్క చెప్పేస్తాం. ఇది ఇది అవుతుందా కానీ కన్ఫర్మేషన్ కోసం త్రిభాగ్య దశ యూజ్ చేసామనుకోండి మనం, అది కూడా సేమ్ రిజల్ట్ వచ్చింది అనుకోండి, గన్ షాట్. తర్వాత యోగిని దశ, యోగి దశ అలా అదే, తర్వాత నారాయణ దశ, సుదర్శన చక్ర దశ, నలభై దశలు. కనీసం వింశోతి దశతో పాటు అట్లీస్ట్ రెండు మూడు దశలు నేర్చుకుంటే క్రాచింగ్ కోసము మనకు చెప్పుకోవచ్చు. సపోజ్ మనం మూడు దశలు నేర్చుకున్నాము, వింశో దశ కాకుండా ఇంకో రెండు ఎక్స్ట్రా నేర్చుకున్నాము, ఈ మూడు దశలో ఒకే రిజల్ట్ వచ్చింది అనుకోండి, సూపర్, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, దాని డౌటే లేదు. కానీ మూడు దశలు కనీసం రెండన్నా ఎస్ అని అనుకోండి, అంటే ఈ మూడు దశల్లో ఏ రెండు దశలు రిజల్ట్ వస్తే అదే జరుగుతుంది, పర్సెంటేజ్ తెలుస్తుంది అనమాట. అంటే సెకండ్ ఒపీనియన్ కోసం, క్రాస్ చెకింగ్ కోసము వింశోతి దశతో పాటు ఎక్స్ట్రా దశలు నేర్చుకోవాలి అనేది నా అభిప్రాయం అనమాట. సో అది మీకు ఈరోజు పరిచయం చేస్తున్నాం. దాని క్యాలిక్యులేషన్ మనకు అవసరం లేదు, ఎలాగో సాఫ్ట్వేర్ ఇస్తుంది కాబట్టి. మరి దీన్ని ఎలా వాడాలంటే మీరు ఎలాగైతే వింశోతి దశ వాడుతున్నా అలాగే వాడచ్చు. లేదా కొన్ని స్పెషలైజ్గా ఉన్నాయి కొన్ని కండిషన్లు, కొన్ని ఆ కండిషన్ స్పెషల్గా వాడే విధానం వేరు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పంచోత్తరి దశ అని ఉంది. పంచోత్తరి దశ ఇది ఎప్పుడు వాడాలంటే, ఒక జాతకం మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ జాతకం కర్కాటక లగ్నం అయ్యి ఉండి నవాంశలో కూడా సేమ్ లగ్నం ఉంటే అటువంటి జాతక చక్రానికి పంచోత్తరి దశ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఒక కర్కాటక లగ్నం జాతకం వచ్చింది, దాన్ని నవాంశలు చూస్తాము. నవాంశలో కూడా సేమ్ కర్కాటక లగ్నం ఉంది అంటే జాతక చక్రంలో నవా జాతక చక్రంలో నవాంశ సారీ జాతక చక్రంలో కర్కాటక లగ్నమే, నవాంశలో కూడా కర్కాటక లగ్నమే. అప్పుడు వాళ్ళకి వింశోతి దశ కంటే కూడా ఈ పంచోత్తరి మహాదశ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చూసే విధానం సేమ్, ఇది కండిషన్స్ అన్నమాట. అదేవిధంగా శతాబ్దిక దశ ఒకటి ఉంది. శతాబ్దిక దశ అనేది లగ్న వర్గోత్తమైన జాతకాలు బ్రహ్మాండం పనిచేస్తుంది. అంటే సపోజ్ ఒక వ్యక్తి మేషలగ్న జాతకుడు వచ్చాడు మన దగ్గరికి, నవాంశలో కూడా సేమ్ మేషలగ్నం ఉండాలి, అదే లగ్న వర్గోత్తమం అంటాం. లేదు ఒక వ్యక్తి మన దగ్గర ధనుసు లగ్నం ఉండే అబ్బాయి వచ్చాడు, నవాంశలో కూడా ధనుసు లగ్నం వచ్చింది అనుకోండి, లగ్నం వర్గోత్తమైంది అనుకోండి, అటువంటి జాతకాలకి శతాధిక దశ బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. ఈ కండిషన్స్ అంటే ఇవి చాలా తక్కువ వస్తాయి. మన దగ్గర నూరు జాతకాలు వస్తే దాంట్లో ఇప్పుడు రేర్ ఒక నాలుగు జాతకాలు వస్తాయి. సో కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ వింశోత్తరం తీసుకుంటున్నారు. స్పెషలిస్ట్ తీసుకుంటే ఇంక రిజల్ట్ పర్సంటేజ్ యాక్యురసీ పెరుగుతుందని నా అభిప్రాయం అనమాట. ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్ ఉన్నాడు, ఒక స్పెషలిస్ట్ ఉన్నాడు. ట్రీట్మెంట్ ఏ రోగానికైనా ఎంబీబీఎస్ కూడా ఇస్తాడు, నో డౌట్ అట్ ఆల్. కానీ కొన్ని స్పెషలిస్ట్ కేసులకు స్పెషలిస్ట్ ఇంకా ప్రమాణం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి యాక్సిడెంట్ కాలు చేయి ఇరిగింది, ఎంబీబీఎస్ డాక్టర్ పోతే తాత్కాలికంగా ట్రీట్మెంట్ ఇస్తాడు, రెఫర్ టు ఆర్థో అంటాడు, ఆర్థోపెడిక్ డాక్టర్ పోవాలా. సేమ్ ట్రీట్మెంట్ ఆర్థోపెడిక్ ఇచ్చినా చాలా తేడా ఉంటుంది. ఎంబీబీఎస్ డాక్టర్ ఇచ్చేయడానికి ఆర్థోపెడిక్ ఇచ్చేయడానికి చాలా తేడా ఉంటుంది. స్పెషలిస్ట్, నేను ఎంబీబీఎస్ స్పెషలిస్ట్, అట్లా ఎంబీబీఎస్ ఆల్ ఆల్రౌండర్ అన్ని రోగాలకు ఇస్తాడు, స్పెషలిస్ట్ స్పెషల్ కేసులు ఇస్తాడు అనమాట. అంటే మన దగ్గర వంద జాతకాలు వస్తే ఒక నాలుగు జాతకాలు స్పెషల్ కండిషన్లు ఉంటాయి ఇందాక చెప్పుకున్నట్టు. ఆ స్పెషల్ కండిషన్ స్పెషల్ దశలో బ్రహ్మాండంగా రిజల్ట్ యాక్యురసీ బ్రహ్మాండం పెరుగుతుంది అనేది నేను చెప్పబోయేటువంటి విషయం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ విషయం కొంచెం బాగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ ఇంకో టాపిక్ వెళ్దాం. సపోజ్ ఒక వ్యక్తి మన దగ్గరకు వచ్చాడు, అతని నవాంశ చార్ట్ చూస్తాం. నవాంశ చార్ట్లో వృషభ లగ్నము కానీ తులా లగ్నం కానీ వచ్చింది నవాంశలో. జన్మకుడు ఏ లగ్నం ఉండొచ్చు మన సంబంధం లేదు, జన్మకుడు ఎనీ లగ్నం, కానీ నవాంశలో వృషభ లగ్నము కానీ తులా లగ్నం కానీ వచ్చింది అనుకో, అంటే శుక్ర నవాంశలో ఉందనుకుందాం. అటువంటి వారికి ద్వాదశోత్తరి దశ బ్రహ్మాండంగా పనిచేస్తుంది, స్పెషలైజ్ అనమాట. ఇది మనకు పరాశరుడు చెప్పింది అనమాట ఇది. అందుకే ఆయన జగన్నాథ సాఫ్ట్వేర్ ఆ దశలో ఇచ్చారనమాట. అది అంటే అన్నీ నేర్చుకుని మనకు నిజంగా గజ్ మైండ్ గజిబిజి అయిపోతుంది. అంటే విశ్వోత్తరి దశతో పాటు any two three or additional దశలు నేర్చుకుంటే మనకు ప్రిడిక్షన్ ఇవ్వడంలో కన్ఫర్మేషన్ కోసం మనకు గ్రిప్ చెప్తుంది అనమాట. అది నేను చెప్పినట్టు విషయం. ఇక ప్రాక్టికల్గా నేను కొన్ని చార్ట్లను బాగా చెక్ చేస్తే వింశోత్రి దశతో పాటు దాదాపుగా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర వంద జాతకాలు వస్తే వాటిలో యాభై రెండు యాభై మూడు జాతకాలకు బ్రహ్మాండంగా వింశోత్తరి దశ పనిచేస్తుంది. మిగిలిన నలభై ఏడు నలభై ఎనిమిది పర్సెంటేజ్ జాతకాలకు వింశోత్తరి కంటే అష్టోత్తరి దశ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది నా ప్రాక్టికల్గా మీకు చెప్తున్నాను అనమాట. అంటే ఫిఫ్టీ ఫార్టీ అనుకుందాం, జస్ట్ రెండు ఫిగర్. మన దగ్గర వంద జాతకాలు వచ్చినాయి, ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ వింశోత్తరి టాప్గా పనిచేస్తుంది, ఫార్టీ ఎయిట్కు టాప్గా అష్టోత్తరి పనిచేస్తుంది. అంటే వందకు వంద వింశోత్తరి పనిచేయదంటే పని చేస్తుంది, స్పెషలైజ్గా పనిచేస్తుంది అష్టోత్తరి. వంద జాతకాలకు వంద జాతకాలకు వింశోత్తరి బ్రహ్మాండం పనిచేస్తుంది, నో డౌట్. అయితే ఈ వంద జాతకాల్లో ఫార్టీ ఎయిట్ ఫార్టీ సెవెన్ జాతకాలకు వింశోత్తరి కంటే అష్టోత్తరి బ్రహ్మాండం పనిచేస్తుంది. అది మీకు ఎగ్జాంపుల్ ద్వారా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? మరి ఇక్కడ ఇప్పుడు అష్టోత్తరి వాడ ఎప్పుడు వాడాలా అనేది ఒక మళ్ళీ డౌట్ వస్తుంది. ఇది సింపుల్, ఏం లేదు, రెండే రెండు కండిషన్లు ఉన్నాయి. ఆ రెండు ఆ రెండు కండిషన్లు కానీ మీకు చార్ట్లో సాటిస్ఫై అయితే అప్పుడు అష్టోత్తర దశ వాడండి. ఏదా కండిషన్లు అంటే, నెంబర్ వన్, లగ్నంలో రాహు ఉండకూడదు. లగ్నంలో రాహు ఉండకూడదు, డి వన్లో చెప్పింది జాతక చక్రంలో. తర్వాత లగ్న లార్డుకు రాహువు కేంద్ర త్రికోణంలో ఉండాలి. ఈ రెండు కండిషన్లు. ఏ చక్రములో అయితే లగ్నంలో రాహువు ఉండడో, లగ్న లార్డుకు రాహువు కేంద్ర త్రికోణంలో ఉండడో, అటువంటి చార్ట్లు మీ దగ్గరకు వస్తే అష్టోత్తర దశ వాడండి, బ్రహ్మాండ రిజల్ట్ వస్తుంది. వింశోత్తరి కంటే కూడా. మీకు రెండు ఎగ్జాంపుల్ చూపిస్తే తెలుస్తుంది అనమాట, ఓకేనా? సో కాబట్టి వాడే విధానం సేమ్ టు సేమ్, దీనికి స్పెషల్గా వాడేది ఏం లేదు.
ఇప్పుడు ఫర్ ఇదే జాతకం తీసుకుందాం. ఫర్ జస్ట్ లెటర్స్ ఇది ఒక ఎగ్జాంపుల్ జాతకం. ఇక్కడ లగ్నము మకర లగ్నం పడింది, లగ్నము మకర లగ్నం పడింది, లగ్నలాడు కుంభంలో కూర్చున్నాడు. మళ్ళీ రాహువు ధన మీనంలో కూర్చున్నాడు. శనికి రాహుకు కేంద్ర త్రికోణం లేదు కాబట్టి ఈ జాతక చక్రం వింశోత్తరి బ్రహ్మాండంగా పనిచేస్తుంది, నో డౌట్. వింశోత్తరి సూపర్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఇంకో జాతకం తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ సపోజ్ ఈ శాసన జాతకం తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్గా. ఇక్కడ లగ్నలాడు శుక్రుడు, కానీ రాహు లగ్నంలో లేడు, రాహు లగ్నంలో లేడు. శుక్రునికి రాహువుకు సిక్స్ ఎయిట్ కాంబినేషన్ ఉంది, ఏడు ఎనిమిది, ఆరు ఎనిమిది, ఈ ఈ ఈ కాంబినేషన్ ఉంది కాబట్టి అంటే లగ్నలాడుకు రాహు కేంద్ర త్రికోణం లేడు కాబట్టి ఇక్కడ కూడా వింశోత్తరి దశ పనిచేస్తుంది. సపోజ్ ఇంకో జాతకం తీసుకుందాం, ఫర్ ఈ జాతకం తీసుకుందాం. ఇక లగ్నం రాహు లేడు, లగ్నలాడు కుంభంలో ఉన్నాడు. అప్పుడు రాహువుకు గురువుకు, లగ్నలాడు గురువుకు నాలుగో స్థానం, నాలుగు స్థానం, నాలుగు పదిలో ఉన్నాడు, అంటే కేంద్ర త్రికోణంలో ఉన్నాడు, కేంద్రంలో ఉన్నాడు. ఇక లగ్నలాడు ధనుస్సు, లగ్నలాడు ధనుస్సు అంటే ధనుసు, ధనుసు లగ్నము, లాడు గురువు, అంటే గురువు రాహువులు కేంద్రంలో ఉన్నారు కాబట్టి ఈ జాతక చక్రానికి వింశోత్తరి కంటే కూడా అష్టోత్తరి బ్రహ్మాండం పనిచేస్తారు. వింశోత్తరి పనిచేస్తుంది నో డౌట్. అయితే ఇది ఇంకా యాక్యురసీ పెరుగుతుంది అన్నమాట. కాబట్టి నేనేం చెప్పానంటే లగ్నంలో రాహు ఉండకూడదు, లగ్న లాడుకు రాహువు కేంద్రంలో కానీ త్రికోణం కానీ ఉన్నప్పుడు అష్టోత్తర దశ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది ఒక కండిషన్, ఇది ఒక కండిషన్ పెట్టుకుంటే చాలు. నేను చూసిన ప్రాక్టికల్స్. ఇంకా రేరు ఏదో రెండు మూడు కేసులు వస్తాయి, ఆ రెండు మూడు కేసులు ఇందాక చెప్పిన కండిషన్ ఉంటే ఆ దశలో పడేది అక్కడ అవసరం లేదు. ఇప్పుడు ఎట్లయితే యూనివర్సల్ దశ అని వింశ దశ అని అంటున్నారో నా అభిప్రాయ నా అభిప్రాయ ప్రకారం అష్టో దశ కూడా యూనివర్సల్లో పనిచేస్తుంది. ఎందుకంటే దాదాపుగా ఫార్టీ ఎయిట్ ఫార్టీ సెవెన్ జాతకాలు ఈ ఫార్మ్ అప్లై అవుతుంది. నేను రెండు చెక్ చేస్తాను, వింశ చూస్తాను, అష్టో చూస్తాను. ఈ ఈ కండిషన్ అప్లై అయిన చోట ప్రతి జాతకానికి వింశోత్తరి కంటే కూడా అష్టోత్తరి కొంచెం మెరుగ్గా యాక్యురసీ పెరిగింది అనమాట. సో మీరు కూడా ప్రయోగం చేయండి, రీసెర్చ్ చేయండి, రిజల్ట్ అద్భుత రిజల్ట్ వస్తాయి. అదే విషయం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మీ కొత్త దశలు మీకు పరిచయం చేశాను. ఆ దిశగా మీరు రీసెర్చ్ చేసి నూతన ఆవిష్కారం కనుక్కుంటారని ఆశిస్తున్నాను. ఓకే, అదేవిధంగా జాతక చక్రంలో టెన్త్ లార్డ్ టెన్త్ హౌస్లో ఉన్నాడు అనుకుందాం. టెన్త్ లార్డు టెన్త్ హౌస్లో, ఫర్ ఎగ్జాంపుల్ మేషలగ్నము, టెన్త్ లార్డు శాటర్ను, శాటర్న్ మకరాశిలో ఉన్నాడు అంటే టెన్త్ లార్డు టెన్త్ హౌస్లో ఉన్నప్పుడు చతురశి సమదశ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చతురశి సమదశ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఓకేనా?
ఇంకోటి చెప్పుకుందాం. అంటే చాలా ముప్పై దశలు పైన ఉండే కానీ మనం అన్ని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది చెప్పుకుంటే ఎవరికి ఏ దశ నచ్చితే వాళ్ళు ఫాలో కావచ్చు. అయితే వింశ దశతో పాటు అష్టో దశ కూడా మీరు కొంచెం ప్రయోగం చేసి చూడండి, రీసెర్చ్ చేసి చూడండి, మీకు అద్భుత రిజల్ట్ కనిపిస్తాయి, డౌట్ లేదు. అంటే మన దగ్గరకు పది జాతకాలు వస్తే ఐదు ఆరు వింశోత్తరికి బ్రహ్మాండం పనిచేస్తాయి. కనీసం నాలుగు జాతకాలు ఖచ్చితంగా అష్టోత్తరి పనిచేస్తుంది. అష్టోత్తరి ఒకటే కండిషన్ ఏమి, లగ్నంలో రాహు ఉండకూడదు, లగ్న లాడుకు రాహువు కేంద్రంలో కానీ త్రిగుణంగా ఉండాలి. అప్పుడు మాత్రమే అష్టోత్తరి బ్రహ్మాండం పనిచేస్తుంది. వింశోత్తరి పనిచేయదంటే పనిచేస్తుంది, ఇంకా యాక్యురసీగా సూటబుల్గా దశ ఏదంటే అష్టోత్తరి దశనే. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో ఇంకో చక్రం ఇంకో జాతకం వచ్చింది అనుకోండి మన దగ్గరికి, లగ్నలాడు సెవెంత్లో ఉన్న, లగ్నలాడు సెవెంత్ హౌస్లో ఉన్న, సెవెంత్ లాడు లగ్నంలో ఉన్న వింశోతి దశ కంటే కూడా మనకు ఇది ద్వి సప్తసతి సమదశ పనిచేస్తుంది. ఇది ద్వి సప్తసతి సమదశ ఎప్పుడు లగ్నలాడు సెవెంత్ హౌస్లో ఉన్నా, సెవెంత్ లాడు లగ్నంలో ఉన్నా, అలాంటి జాతకం వస్తే ద్వి సప్తతి సమదశ సూపర్ పని. ఇది క్లిక్ చేయండి, ఆడ దశ వచ్చే పడా, అది విషయం. సో కాబట్టి అంటే ఈ కొన్ని స్పెషల్ కండిషన్లు ఒక నూటికి ఒక నాలుగు ఐదు కంటే ఎక్కువ రావు, రేర్ వస్తాయి కాబట్టి దాన్ని పట్టించుకోరు. అయితే మీకు పది జాతకాలకి నాలుగైదు జాతకాలు నాలుగు మూడు ఐదు వరకు అష్టో దశలో బాగా వస్తాయి. ఎందుకంటే ఈ కండిషన్ ఈజీగా అనమాట. అంటే నా దృష్టిలో వింశో దశతో పాటు అష్టో దశ కూడా యూనివర్సల్ దశలుగా పనిచేస్తుందని నేను చెప్తున్నాను. అంటే ఫిఫ్టీ టు ఫార్టీ ఎయిట్, ఇది ఫిఫ్టీ టూ పర్సెంట్ వింశోత్తరి అయితే ఫార్టీ టూ పర్సెంట్ అష్టోత్తరి చార్ట్ వస్తున్నాయి దాదాపుగా. దాదాపుగా ఈ వింశోత్తరి అష్టోత్తరి దాదాపుగా ఈక్వల్గా వస్తున్నాయి అనమాట. ఒకసారి ప్రాక్టికల్ చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఓకేనా? ఇది పరాశరుడు చెప్పింది కదా, ఆయన అంత లేదు చెప్పలేడు. అసలు ఈ దశలు వేసినప్పుడు ఆయన ఎందుకు చెప్తారు చెప్పండి? అదేవిధంగా అట్లే ఆ విధంగా ఇంకా కొన్ని లేదు ఈ కండిషన్లు మనకు వద్దన్నప్పుడు తిరుభాగ దశ, యోగిని దశ, సుదర్శన చక్ర దశ, ఈ ఈ మూడు దశల్లో ఏ దశ ఒకటి రెండు నేర్చుకుంటే మంచిది. ఇవి ఏం చేస్తున్నాయంటే మీకు ఇది కండిషన్లు వింశోతి దశ ఏ చాటికైనా ఎలా ఉపయోగిస్తామో ఈ తిరుపాగి అలాగే ఉపయోగిస్తాము, సుదర్శన చక్ర దశ కూడా అలాగే ఉపయోగి అలాగే ఉపయోగిస్తాము. ఇక్కడ సుదర్శన చక్ర దశ వస్తుంది చూడండి. ఇప్పుడు సుదర్శన చక్ర దశ అది కూడా ఇది సాఫ్ట్వేర్లోనే మనకు అవైలబుల్ అన్నమాట. ఓకే, సుదర్శన చక్ర చూడండి, సుదర్శన చక్ర పద్ధతి దశలు ఇలా ఉంటాయి అన్నమాట. ఇది కూడా యూనివర్సల్, ప్రతి చక్రానికి ప్రతి జాతకానికి వాడచ్చు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏమంటే మన దగ్గరికి వచ్చే ప్రతి చార్టుకు వింశ దశను వాడుతున్నాం, నో డౌట్, మంచిదే. కానీ ప్రాక్టికల్గా మనం పర్సంటేజ్ పర్సంటేజ్ ప్రకారం తీసుకుంటే ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ జాతకాలు వింశోత్తర టాప్గా పనిచేస్తుంది. Forty eight to forty seven జాతకాలకు పర్సంటేజ్ ప్రకారం అష్టోత్తర బ్రహ్మాండ పనిచేస్తుంది యూనివర్సల్గా. ఇంకా రేర్గా ఒక నాలుగైదు జాతకాలు కొన్ని కండిషన్లు, స్పెషలైజ్ కండిషన్లు ఉన్నాయి, అవి ఇందాక చెప్పాను అనమాట. ఆ కండిషన్లకు ఆ దశలు వాడాలి. మీకు ఆ దశలు కావాలంటే మనకు జన్మద సార్లు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి వాడచ్చు అనమాట. సో కాబట్టి ఈరోజు మనము ఎందుకు తీసుకోవాలంటే ఇందాక చెప్పాను మేడం, ఎంబీబీఎస్ ట్రీట్మెంట్కు స్పెషల్ ట్రీట్మెంట్ తేడా ఉంటుంది కదా అట్లా. కాబట్టి ఒక జాతచక్రం వింశోత్తరి ప్రకారం ప్రిడిక్షన్ ఇవ్వడము కంటే స్పెషల్ కండిషన్లో ఉన్నటువంటి జాతకాలు స్పెషల్ దశ ద్వారా ఇవ్వడం చాలా బెటర్గా ఉంటుందని దీని ఈ వీడియో యొక్క ఉద్దేశం అనమాట. సో కాబట్టి ట్రై your self, తప్పేముంది, మనకు ప్రాక్టీస్ నాలెడ్జ్ పెరుగుతుంది, అనుభవం వస్తుంది. సో కాబట్టి మనకు తత్ఫలితంగా నాలెడ్జ్ వస్తుంది, తత్ఫలితంగా మనం ప్రజలకు సేవ చేసే అవకాశం మనకు మరింత లభిస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇంకొక టాపిక్తో కలుద్దాం. అంతవరకు నమస్తే, బాయ్.